చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇగో ఎండకున్న అక్కలేమో చేతులు లేపుతాండ్రు, నీడకున్న అక్కలేమో చల్లగున్నారు. మరి చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తండి, చేతి గుర్తుకే. ఇగో ఇప్పుడు మీరు గట్టిగా అన్నారనుకోండి, సాయంత్రం వచ్చే కేసీఆర్కు భయం కావాలి. మరి సాయంత్రం వస్తాడనట. మళ్ళీ మీరు పోతారు, పోవాలి, తప్పేం లేదు. పైసలు ఎవరిచ్చినా తీసుకోవాలి, పోవాలి. ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, నీలం మధు నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
సంతోషమన్న, మెదక్ పార్లమెంటు ప్రచార భాగంలో ఈరోజు సిద్దిపేట్ కాన్స్టిట్యున్సీలో ఎన్సన్పల్లి చౌరస్తాలో, అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ నిర్వహిస్తున్న మా ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్న గారు, అదేవిధంగా గూడూరు శ్రీనివాస్ అన్న గారు, తాడూరు సీనన్న గారు, సూర్యవర్మ గారు, గంప మహేంద్ర అన్న గారు, లక్ష్మక్క గారు, భిక్షపతి గారు, అంజన్న గారు, సతన్న గారు, ప్రతి ఒక్కరు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులకు, అదేవిధంగా ఎన్ఎస్యు నాయకులకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, మహిళా కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కౌన్సిలర్లకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ముఖ్యంగా మా అక్కలకు, మా చెల్లెళ్లకు, మా చిన్నమ్మలకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, మా కాకలకు అందరు కూడా పేరు పేరున నమస్సుమాంజలి. ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఒక మహిళగా పోటీ, ఎంపీగా పోటీ చేసి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన తల్లి ఇందిరాగాంధీ గారు పరిపాలించిన గడ్డ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేసింది అని చెప్పి నాయకులు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. వాళ్ళిద్దరికి చెప్పండి అక్క, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు అయినా సరే, ఇందిరమ్మ గారు అయినా ప్రధానమంత్రి అయినప్పుడు, అప్పుడు గుర్తుంచుకోండి, పెద్ద మనుషులు ఉంటే చెప్పండి మీ పిల్లలకు, ఆ రోజు ఇందిరమ్మ గారు మనకు అసైన్మెంట్ ల్యాండ్లు, లావణ పట్ట భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదని ఒకసారి ఆలోచన చేసుకోండి. మనకు భూమిని ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారా కాదా అని ఒకసారి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా మన గ్రామాలలో చూడండి, ఎక్కడ పోయినా తెలంగాణలో అయినా సరే ఏ ప్రాంతంలో పోయండి, గతంలో ఇండ్లు ఇచ్చిన పార్టీ ఇందిరమ్మ గానే కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం.
అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు ఈరోజు వాళ్ళ మామ వాళ్ళ అల్లుడు కూడా మంత్రులు ముఖ్యమంత్రి అయినంటే కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తల్లికి సోనియా గాంధీ గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యమంత్రి అయినాక ఈ 4 నెలల్లో ఆ రోజు తోగ్గూడలో 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టి అందులో 5 గ్యారెంటీలు ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. ముఖ్యంగా అక్కలు చెల్లెళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఒకసారి చేయలేపండి. బస్సుకి టికెట్ కడతారు ఏమన్నా? మరి జీరో కరెంటు బిల్, 200 యూనిట్ల కరెంటు బిల్ కూడా 80% 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తున్నామా లేదా? అదేవిధంగా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు మోడీ గారి ప్రభుత్వం నుండి 1200 రూపాయల సిలిండర్ అయితే 500 రూపాయలు బ్యాంకులో సబ్సిడీ చేస్తున్న పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు మన పిల్లలకు ఉద్యోగాల విషయంలో బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఉండే ఉద్యోగాలు మనకు సంవత్సరానికి 2 కోట్లు ఇస్తాను, 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నరేంద్ర మోడీ అన్నారు. కానీ 20 కోట్ల ఉద్యోగాలు కాదు, 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉంటే కూడా అవి భర్తీ చేయలే. కానీ నిన్ననే నర్సాపూర్ సభలో జనజాతర సభలో రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, ఇండియా కూటమి వస్తుంది, ఇండియా కూటమి వచ్చిన తర్వాత యువతకు అందరికీ 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క కులాన్ని, పేదల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదల గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు ప్రభుత్వాలక మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది పేదల పక్షం? బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం 2 సార్లు ప్రభుత్వం ఉంది, 10 ఏళ్ళు ఉన్నారు. కనీసం ఈ 10 ఏళ్ల ఒక్కరికైనా రేషన్ కార్డులు ఇచ్చిర్రా? కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రా? కానీ మన ప్రభుత్వం వచ్చిన ఈ 4 నెలలనే ప్రతి ఒక్క గ్రామంలో గ్రామ సభ పెట్టి రేషన్ కార్డులు లేని వాళ్ళకు రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకోమన్నాం. 6 గ్యారెంటీలలో ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు, ఇందిరమ్మ ప్లాట్లు లేని వాళ్ళు అప్లికేషన్ చేసుకోమన్నాం. ఈ రోజు ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మా నాయకులు మేమందరం ప్రజలమందరం మధ్య కూర్చొని ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. అదే విధంగా నిరుపేదలు ఉన్న వారు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఇందిరమ్మ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా యువత ఈ రోజు ఆ రెండు పార్టీలు ఒకరు ప్రాంతీయవాదం చెప్తారు, ఒకరేమో మతం పేరు చెప్పి అడుగుతారు. కానీ మేమేం చెప్తున్నాం, సమానత్వం కావాలంటున్నాం. మా సమానత్వం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ, సమానత్వం కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు రిజర్వేషన్ల విషయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించారు. ఆ రాజ్యాంగాన్ని లేకుండా చేద్దాం అనుకుంటారు బీజేపీ పార్టీ. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకునే రోజు వచ్చింది. ఎస్సీ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఓబీసీ సోదరులారా, అన్ని వర్గాల పేద అందరూ కూడా ఆలోచన చేయండి. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన రోజు ఉంది. మళ్ళోసారి మూడోసారి కూడా దేశంలో బీజేపీ వస్తే ప్రైవేటీకరణ చేస్తుంటారు, రైల్వే ప్రైవేటీకరణ చేస్తుంటారు, కర్మాగారాలు ప్రైవేటీకరణ చేస్తుంటారు. వాళ్ళకు ఆదానీలు కావాలి, అంబానీలు కావాలి, కానీ మనకెవరు కావాలి? పేద ప్రజలు కావాలి. పేదలు లక్ష్యంగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నిన్ననే చెప్పారు రాహుల్ గాంధీ గారు మన నర్సాపూర్ నుంచి నిన్న ఒక మాట చెప్పారు, ప్రతి ఒక్క మహిళలకు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలకు నెలకు 8,500 రూపాయలు టన్ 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 అని దేశంలో వేస్తామని చెప్పి, సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేస్తామని చెప్పిండు. మనం మన పక్షాన ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు చూడొచ్చు బీసీ కులగణన చేసే పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. తీర్మానం రాష్ట్రంలో కూడా బీసీల కులగణన తీర్మానం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. రేపు దేశంలో కూడా బీసీ కులగణన తీసుకొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేసి చేతి గుర్తు కొట్టేయండి. ఎందుకంటే ఇంకో మాట చెప్పిండు రేవంత్ అన్న, మీకు ఒకటి తెలవాలి, ఆగస్టు 15వ తారీఖు రోజు, ఎందుకంటే ఇక్కడనే కొమ్రెల్లి మల్లన్న సిద్దిపేటకు వచ్చినప్పుడు కొమ్రెల్లి మల్లన్న మీద ఒట్టేసి చెప్పిండు, ఆగస్టు 15వ తారీఖు రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులందరికీ. అదేవిధంగా మీరందరూ కూడా ప్రజల పక్షాన ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు బీఆర్ఎస్ కోటేసినా బీజేపీ కోటేసినా ఇద్దరు ఒకటే, కానీ పేదల పక్షం ఆలోచించే పార్టీ, మన గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు మే 13వ తారీఖు జరిగే ఎన్నికలలో సీరియల్ నెంబర్ 1 మీద చేతి గుర్తుకు ఓటేసి గెలిపేయండి. ఎందుకంటే మీ అందరికీ సామెత తెలుసు, ఇంతకుముందు మల్లవ్వ చెప్తుంది, నేను ఆడ ప్రచారంలో పాంప్లెట్ ఇస్తుంటే మల్లవ్వ చెప్తుంది, బిడ్డ గాడిదకి గడ్డేసి ఆవు పాలు పిండాలంటే పిండలేము, మేము గాడిదకి గడ్డేయము, ఆవుకే గడ్డేస్తాం, ఓటేస్తాము, పాలు కూడా ఆవుకే పిండుకుంటాం, మా సంక్షేమ పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీకే తీసుకుంటాం అని చెప్తారు. మీరందరూ కూడా చేతి గుర్తు కొట్టేయండి. మీ పక్షాన ఉండే పార్టీ, పేదల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే మీ బిడ్డ. మళ్ళీ ఇంకోటి కూడా నా గురించి తెలవాలి మీకు. నేను ఒక పేద కుటుంబంలో మీ మధ్యలో పుట్టి పేదింట్లకెంచి అంచెలంచెలుగా ఒక వార్డు నెంబర్ నుంచి, ఉప సర్పంచ్ నుంచి, సర్పంచ్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు ఎంపీగా పోతున్నా. అంటే పంచాయత్ టు పార్లమెంట్ పోతున్నా. మీ కష్టాలు తెలిసిన వ్యక్తిని. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వెంకట్రామరెడ్డి ఉన్నారు. ఎప్పుడైనా ఇద్దరు 2-3 రోజులు పోలింగ్ లేదు ఉంది కదా, ప్రజలు నాయకులు ఇక్కడికించి మీరు ఆయన కలవడానికి ప్రయత్నం చేయండి. ఆయన కలవాలంటే ఒక మామూలు లీడర్లు కలవాలంటేనే ఒక 2 నుంచి 3 గంటలు టైం పడుతుంది వాళ్ళ ఇంట్లోకి పోనీకి. కానీ ఈ నీలం మధు ఒక పేదింటి బిడ్డ, మీరు ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉంటా. ఇది మెదక్ పార్లమెంటు పరిధిలో ఉంటా, ఎప్పుడు వచ్చినా మీ కష్టాలు తెలుసుకున్న వ్యక్తి లాగుంటా, మీ అందుబాటులో ఉండి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటా. ఇక్కడున్న యువత కూడా చెప్తున్నా, యువత అందరూ కూడా ఆలోచన చేయండి. జాబ్ మేళాలు పెట్టించి ఉద్యోగాలు పెట్టించే బాధ్యత తీసుకుంటాం. నోటిఫికేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఈ 4 నెలల్లో కూడా 30,000 నోటిఫికేషన్లు వేసింది ఘనత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు చేతి గుర్తును దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you అన్న.
ఇక్కడ ఈ యొక్క కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ముఖ్య నాయకులకు, మా అక్క చెల్లెళ్లకు, మరి మా మహిళలకు, పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మధు మాట్లాడింది విన్నారు. ఆయన పేదింటి బిడ్డ, బీసీ బిడ్డ, ముదిరాజ్ బిడ్డ. మరి ఒక వార్డు మెంబర్ నుంచి ఈరోజు ఎంపీగా నిలబడే స్థాయికి ఆయన ఎదిగిండు. మరి కరోనా టైంలో తల్లి చనిపోయింది. తల్లి చనిపోయిన తెల్లారే తండ్రి చనిపోయిండు. 2 రోజుల్లోనే తల్లి తండ్రిని పొడగొట్టుకొని అనాథ అయిన మరి మధు ఇంట్లో కూర్చోలేదు. నా తల్లి తండ్రి లేరు, వాళ్ళ పేరు మీద నేను ప్రజలకు సేవ చేసుకుంటాను అని చెప్పి ఆయన బిజినెస్ చేసుకొని కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ బిజినెస్ పక్కన పెట్టి ప్రజాసేవ కోసం ఈరోజు మీ ముందుకు వచ్చిన మరి ఈ బీసీ బిడ్డను మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఆడ మహిళలు ఉన్నారు, మీకు కరెక్ట్గా అర్థం కావాలంటే మనం ఇల్లు కిరాయి తీసుకోమందామని పోదాం. ఇల్లు కిరాయి తీసుకుందామని పోయి మొదటి ఇల్లే చూసి వాళ్ళకి అడ్వాన్స్ ఇస్తూ వస్తామా మనం? రాం కదా. ఓ 3-4 ఇండ్లు చూస్తాం, అందులో రేట్ ఎట్లున్నది, ఆడ మంచి ఇల్లు చక్కగా ఉన్నాయా లేవా, కరెంటు చక్కగా వస్తుందా లేదా, రోడ్డు చక్కగా ఉందా లేదా, ఇంటోళ్ళు మంచోళ్ళ కాదా, ఇవన్నీ చూసుకున్నాకనే మనం ఇంటి కిరాయి అడ్వాన్స్ ఇచ్చి వస్తాం. అప్పటిదాకా ఇంకో 10 ఇండ్లు అన్న తిరుగుతాం కానీ ఆ ఇంటికి మాత్రం అడ్వాన్స్ ఇయ్యం, అంతేనా? ఇప్పుడు బస్సు ఎక్కేటప్పుడు కూడా మనకు మంచి బస్సు ఏది, 4 దిక్కులు ఆగిపోయేది ఏది, చక్కగా పోయేది ఏది, ఇవన్నీ చూసి ఎక్కుతాం. మరి ఒక పెళ్లి సంబంధం చూడాలంటే పెళ్లి పిల్లలను చూడడానికి పోతే మరి వెనకటి ఇక్కడ పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలిసి ఇంకా అప్పుడైతే వెనకటైతే పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని కూడా చూసేది ఆడోళ్ళకి. అంటే పుట్టుమచ్చలు ఉన్నదాన్ని బట్టి అత్తగారింటికి అదృష్టం వస్తుందా లేకపోతే దురదృష్టం వస్తుందా అని చెప్పి అట్లా చేసేవాళ్ళు. ఇప్పటికైనా కూడా పిల్లని ఇటు అటు నడవని, పిల్లని మాట్లాడమని, నీకు వంటలు వస్తాయా అని ఇన్ని రకాల మనము ఒక పెళ్లి సంబంధం చూసుకునేటప్పుడు చేస్తాం. మరి అదేవిధంగా మన రాజకీయ నాయకులను ఎంచుకునేటప్పుడు కూడా 5 సంవత్సరాలు వాళ్ళు మనకు సేవ చేయాలంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లాంటిది, వాళ్ళ మనిషి ఎట్లాంటోడు మరి చూడంగానే మనం చెప్పొచ్చు. మీరెవరన్నా రఘునందన్ రావును చూసిండ్రా? ఇక్కడికి వచ్చిపోయిండా? రాలేదా? వెంకట్రామరెడ్డి వచ్చిండా? పోనీ వాళ్ళు రాకపోతే వాళ్ళ ఫోటోలు చూడండి, నేను ఫ్లెక్సీలు పెడతారు కదా, వాళ్ళిద్దరు ఫోటోల పక్కన మధు ఫోటో, ముగ్గురు ఫోటోలు పెట్టి చూడండి. చూడంగానే ఈ పెళ్లి పిల్లగాడే నచ్చుతాడు మీకు. ఎందుకంటే చూడటానికి ముద్దుగున్నాడు, మరి మంచోడు, మా ప్రజల కోసం పనిచేసేటోడు, వాళ్ళలాగా కోట్లు సంపాదించుకున్నోడు కాదు, మాయ మాటలు చెప్పేటోడు కాదు, తప్పించుకొని తిరిగేటోడు కాదు. కాబట్టి మరి ఇక్కడ హరీష్ రావు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి మీరు ఎంతమంది హరీష్ రావును కలిసిండ్రో నాకు తెలియదు. పోతారా అమ్మ మీరు హరీష్ రావు ఇంటికి? ఎవరన్నా? ఎవరు పోలేదా? ఇక మరి బాగా పేరున్నది కదా హరీష్ రావు, బాగా పనిచేస్తాడు అందరికని, మరి మీకేం పని చేయలేదా?
అంటే మరి పెద్దోళ్ళకు పనిచేస్తారు వాళ్ళు, పేదోళ్ళకు పనిచేసేటువంటి వ్యక్తులు వాళ్ళు కాదు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అంతే, టీఆర్ఎస్ ప్రభుత్వం అంతే. ఈరోజు కవిత పోయి జైల్లో కూర్చున్నది. జైల్లో కూర్చుంటే ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఎవరన్నా పాపం అన్నారా? అన్నారా ఎవరన్నా? ఎందుకు అనలేదు? మీ జీవితాలతోటి మీ భర్తలు తాగుబోతులయ్యి ఎంతమంది ప్రాణాలు వదిలిపెట్టినరో ఆమె చేసిన లిక్కర్ స్కామ్ కి. అందుకని మనం ఎవరం కూడా బాధపడతలేం. ఈరోజు 9.5 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఈరోజు కేసీఆర్ గద్దె దిగిపోయిండు. దిగిపోయినాక కూడా నోరు మూసుకొని ఊకుంటాడా? అన్ని వచ్చినా నీ బూతులు తిట్టి మళ్ళా కావాలని కాంగ్రెస్ పార్టీని రెచ్చగొడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నాడు. 9.5 ఏళ్ళు వాళ్ళు దోసుకొని తిన్నది చాలక 5 నెలలు కూడా మేము వచ్చిన సందర్భం కాలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అది చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఇది చేయలేదు అని చెప్పి మొదలు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 5 చేసింది ఇప్పటికి మీకు తెలుసు, మీరే అనుభవిస్తా ఉన్నారు. బస్సు ఫ్రీ బస్సు అనుభవిస్తా ఉన్నారు, కరెంట్ ఫ్రీ అనుభవిస్తా ఉన్నారు. ఏదైతే గ్యాస్ సిలిండర్ది 10 లక్షల వరకు కూడా మీ కుటుంబంలో ఆరోగ్యశ్రీ, ఇక ఈ ఎలక్షన్లు అయినాక 2500 రూపాయలు వేసే కార్యక్రమం కానీ, ఇల్లు మంజూరు చేసే కార్యక్రమం కానీ, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఎంక్వైరీ చేసి మీ అందరి ఇళ్లకు కూడా వచ్చి ఏ విధంగానైతే మరి ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారో అర్హతను బట్టి అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తారు. అయితే ఇప్పుడే అడుగుతాండు హరీష్ రావు, 2500 ఎందుకు ఇవ్వలేదు, మిమ్మల్ని ఎవరు అడిగినరు ఇయ్యమని, మీరు ఎందుకు చెప్పిండ్రు ఇస్తానని అంటే, మరి మీ పిల్లలకు 3000 ఉద్యోగ భృతి ఇస్తా అన్నారు కదా పోయినప్పుడు వాళ్ళు, మరి ఇచ్చిండ్రా? మరి 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి ఇయ్యని వాళ్ళు 5 నెలలు కాకముందే కాంగ్రెస్ పార్టీని అడిగే అధికారం వాళ్ళకు ఉన్నదా? మాకింకా ఏలడానికి 4.5 సంవత్సరాల సమయం ఉన్నది. వాళ్ళంతా పరిపాలించడానికి 9.5 సంవత్సరాల సమయం ఉన్నది. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడాలి. అప్పటి వరకు కూడా టీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ కాంగ్రెస్ పార్టీని విమర్శించేటువంటి హక్కు లేదు. ఇక రఘునందన్ రావు దుబ్బాక నుంచి ఎలక్ట్ అయిండు. అప్పుడు నేను కూడా ఎన్నికలలో శ్రీనివాస్ రెడ్డిని గెలిపించడానికి తిరిగిన. ఇక ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, మొత్తం కేంద్రం నుంచి అన్ని ఇక్కడ దింపుతా, ఈ మొత్తం దుబ్బాకనంతా కూడా బంగారంగా చేసి పెడతా అన్నాడు. ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయలేదు కేంద్రం నుంచి. ఇప్పుడు మోడీ వస్తాండు, అమిత్ షా వస్తాండు, ఇలా సాయంత్రం మరి కేసీఆర్ కూడా వస్తాండు. మరి హరీష్ రావు బాగా పనిచేసి ఉంటే ఇక్కడ కేసీఆర్ ని పిలవాల్సిన అవసరమే ఉన్నది. ఆయనే తిరిగి ప్రచారం చేసి ఓట్లు అడగొచ్చు కదా. ఈరోజు కేసీఆర్ వస్తే మాత్రం మీరు ఓట్లు వేస్తారా? మొన్ననే ఓడగొట్టిండ్రు, ఓడగొట్టి 4 నెలలు కూడా కాలేదు, మళ్ళీ వచ్చి మాయ మాటలు చెప్తే ఈ రోజు వాళ్ళకు ఎంపీకి అభ్యర్థి ఓటేస్తే ఇక్కడ ప్రభుత్వం మారదు కదా, మారుతుందా? కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది. పోనీ వాళ్ళ ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే కేంద్రంలో వస్తుందా టీఆర్ఎస్ ప్రభుత్వం? రాదు. మరి అట్లాంటప్పుడు వాళ్ళని ఎందుకు గెలిపియాలి? వీళ్ళని గెలిపిస్తే బీజేపీకి అమ్ముకుంటారు ఎంపీలను. బిడ్డను విడిపించుకోవడానికి బీజేపీకి ఎంపీలను అమ్ముకుంటారు. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా బీజేపీకి కొమ్ము కాస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనుకుంటా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నిన్న రాహుల్ గాంధీ ఏమైతే చెప్పాడో, నిరుపేదల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రావాలి, మీ అందరికీ ఇల్లు రావాలి, మీ ఇంటికి ప్రతి ఆడబిడ్డకు కూడా 8,500 నెలకు పడాలి. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ రావాలంటే కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న పార్టీలన్నిటినీ కూడా మనం ఇండియా కూటమిగా పిలుస్తా ఉన్నాం. ఆ ఇండియా కూటమిని గెలిపిస్తే తప్పకుండా మీ బతుకులు బాగుపడతాయి, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీకు ఇండ్లు వస్తాయి, మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి రేపు ఇవాళ సాయంత్రం కేసీఆర్ వచ్చినా ఈ చెవులో వినండి, ఆ చెవులో వదిలిపెట్టండి. రేపు బీజేపీ వాళ్ళు వచ్చినా కూడా మీరు ఏం తెచ్చిండ్రు కేంద్రం నుంచి? ఇందిరమ్మ ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఇన్ని కంపెనీలు తెచ్చింది, ఇన్ని ఫ్యాక్టరీలు తెచ్చింది, ఈరోజు వేలాది మందిని కుటుంబాలను బతుకుతా ఉన్నాము, మీ ప్రభుత్వం ఏమన్నా ఇచ్చిందా అని చెప్పి అడగాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి రేపు ఎన్నికల్లో ఇక్కడ మరి ఏజెంట్లను భయపెట్టినా లేకపోతే కార్యకర్తలను భయపెట్టినా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా మీరు ఏజెంట్లుగా నిలబడండి, మీరు ప్రచారం చేయండి, కాంగ్రెస్ పార్టీకి మెజారిటీని ఇవ్వండి. అమ్మలకు కూడా చెప్తా ఉన్నా, అమ్మ ఎవ్వరు భయపెట్టినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రభుత్వం లేదు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీకు స్వతంత్రం వచ్చింది. మీ స్వతంత్రాన్ని మీరు ఉపయోగించుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించి నీలం మధుకు మెజారిటీ ఇచ్చి ఆయనను పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది అని తెలియజేసుకుంటూ, మరి ఈ జిల్లాకు నేను ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నాను. మీ సమస్యలను ఇప్పటే హరికృష్ణ చాలా సార్లు నా దగ్గరకు వస్తే చాలా సమస్యలు పరిష్కరించి నేను ఫండ్స్ శాంక్షన్ చేపించాను. రేపు ఎంపీగా మధు నిలబడితే కూడా ఆయన కేంద్రం నుంచి నిధులు వస్తాయి, ఆయన నిధులతో కూడా మీ గ్రామాలు అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. మరి నేను కూడా ఇన్ఛార్జ్ మంత్రిగా నా వంతు పాత్ర పోషిస్తాను. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో మరి గొర్రెల కోసమని చాలా మంది దగ్గర డిపాజిట్ తీసుకొని గొర్రెలు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వం న్యాయం చేస్తుంది. వడ్డెర సంఘం వాళ్ళు కూడా ఉన్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వడ్డెర కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని తప్పకుండా నేను ఆయనకు సిఫారసు చేస్తాను.
ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మాయ మాటలు, మోసపూరితమైన మాటలు నమ్మి 9.5 సంవత్సరాల మన జీవితాన్ని ఈరోజు తాకట్టు పెట్టుకున్నాం. మళ్ళీ ఈసారి బీజేపీ అధికారంలోకి వస్తే మన భారతదేశాన్ని అమ్మేస్తుంది. మనం బ్రిటిష్ కాలంలో, రజాకర్ల కాలంలో ఎట్లయితే బతికినామో అట్లా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. మన భూములు కూడా వాళ్ళు గుంజుకొని వాళ్ళే దున్నుతారు. వాళ్ళు ఇచ్చిన పైసలతో మన బతకాలి. మన భూముల్లో మనం కూలీ పనులు చేయాలి. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మరి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.